సో ఈ హార్సెస్ ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించినటువంటి కేర్ టేకర్ అయినా సార్, మీ పేరేంటి?
రవికుమార్.
ఇప్పుడు వీటిని ఎలాగా అంటే ఎలా శుభ్రం చేస్తారు అసలు ఏంటి రోజు డైలీ?
డైలీ పొద్దునే కరారా బురుష్ కొడతామండి.
అంటే కరారా బురుష్ అంటే ఏంటి? ప్రాసెస్ ఏంటి?
ఐరన్ కరారా వస్తుంది, దాంతో కరారా చేసి తర్వాత బ్రష్ కొట్టి ఫీడ్ ఇస్తాం.
ఫీడ్స్ అంటే ఏం పెడతారు వాటికి?
ఉలవలు, గోధుమ పొట్టు కలిపి పెడతామండి.
కలిపి పెడతారు. అంటే ఇవి సాధారణంగా దేన్ని ఇష్టపడతాయి యాక్చువల్గా? అంటే బాగా దేన్ని ఇష్టంగా తింటాయి?
ఫీడ్ అండి, పచ్చగడ్డి అన్నీ తింటాయి. ఉలవలు కూడా బాగా ఇష్టంగా తింటాయి. మనకి సమ్మర్ని బట్టి, సమ్మర్ అయితే శనగలు అవి వేస్తూ ఉంటారు. క్లైమేట్ని బట్టి ఇస్తూ ఉంటారు. మెయింటెనెన్స్ క్లైమేట్ని బట్టి ఫీడ్ మార్చుతూ ఉంటారు.
కాదు, ఇప్పుడు మీరు కరారా అది చేస్తుంటారు అన్నారు కదా, అంటే అవి ఎలా చేస్తారు, దేంతో చేస్తారు అవన్నీ కూడా?
ఉంటాయి, వాటికి సపరేట్గా ఉంటాయి. వాటితో చేసి క్లీన్ చేస్తాము. చేసిన తర్వాత లంచింగ్ ఇచ్చి రైడింగ్ క్లాసులు అయిపోయిన తర్వాత వాష్ చేస్తాం డైలీ.
కాదు, ఒక గుర్రం యావరేజ్గా అంటే ఎన్ని గంటల సేపు నిలబడి పరిగెట్టగలుగుతుంది అదని తెలుసా మీకు?
అదంటే స్టామినాని బట్టి 2 అవర్స్ క్లాసెస్ అయితే చెప్తాం ప్రతి గుర్రం మీద.
Like, subscribe, press the bell icon.